సార్, ఇప్పుడు మనం హైదరాబాద్‌లో మనం పరిసర ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే డబుల్ డాక్యుమెంట్స్ కనిపిస్తున్నాయి. సో, యాక్చువల్‌గా ఒక ప్రాపర్టీ కొనే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్?
కంపల్సరీ ఇది ఇంపార్టెంట్ అండి. ఈ మధ్య రెగ్యులర్ ఎక్కువ వచ్చే కేసులు కూడా ఇవే ఎక్కువ వస్తుంటాయి.
హ్మ్.
డబుల్ డాక్యుమెంటు ఒకప్పుడు నాకు తెలిసి అనుకోవడం, ఒక వ్యక్తి చేసి ఏదమ్మినో టిక్ పెట్టుకోకుండా మళ్ళీ రెండోసారి అమ్మడం కొన్ని పొరపాటు జరిగి ఉంటాయి. కొందరు కావాలని డబుల్ డబుల్ అమ్మడం జరగడం. ఇప్పుడు అమ్మేసుకున్నారు, వెళ్ళిపోయారు. కొన్న వాళ్ళు ఎక్కడ ఉంటారో వాళ్ళకి తెలుసు. వాళ్ళు ఇక్కడ రాలే, మళ్ళీ అమ్ముకుని సరిపోతాం, మోసం చేయాలనే ఉద్దేశంతో మళ్ళీ ఇంకోటి డాక్యుమెంట్ చేయడం, చేసిన డాక్యుమెంట్లు కూడా గతంలో ఉన్నాయి.
హ్మ్.
వాటికి అవి ఒక్కప్పటి డాక్యుమెంట్లు 1980, 90, 2000 మధ్య జరిగినాయి. ఇప్పుడు సబ్సిక్వెంట్గా కొంచెం టెక్నాలజీ డెవలప్ అయినాక 2010 తర్వాత చూస్తే, 5, 10 తర్వాత చూస్తే డాక్యుమెంటే క్రియేట్ చేస్తున్నారు.
హ్మ్.
దాని మీద ఏంటంటే కలర్ ఇచ్చి డాక్యుమెంట్ క్రియేట్ చేస్తున్నారు.
ఒరిజినల్ లాగే ఉంటుందది.
చూస్తే సేమ్ ఒరిజినల్ లాగా ఉంటుంది. మా క్లయింట్ ఒక ఆయన తీసుకోండి, ఇట్లాగే తీసుకొని డాక్యుమెంట్ తీసుకుంటే ఒరిజినల్ డాక్యుమెంట్స్ వచ్చేసిన మొత్తం డాక్యుమెంట్ హ్యాండ్ ఓవర్ చేసిండు ఆయన, అగ్రిమెంట్ చేసిండు, నువ్వు తీసుకో, ఇంకా టోటల్ అమౌంట్ నాకు అమౌంట్ కట్టేసి ఇస్తా అంటే టోటల్ కాదని చెప్పి 60% 70% అమౌంట్ కట్టేసిండు.
హ్మ్. హ్మ్.
కట్టేసి 30% బ్యాలెన్స్ పెట్టిండు. రిజిస్ట్రేషన్ మొత్తం ఒరిజినల్ నాకు ఇచ్చేసింది కదా, ఇంకేంది, పొజిషన్ ఇచ్చేస్తున్నా, ఒరిజినల్ డాక్యుమెంట్స్ అని ఇచ్చేసిండు.
హ్మ్.
ఒకటే డాక్యుమెంట్ అది ఒరిజినల్ ఇచ్చేసిండు. తీసుకొని ఆయన రిజిస్ట్రేషన్ చేసుకుండు. చేసుకోలే ఇంకా. ఈ లోపు ఒరిజినల్ వన్ వస్తారు, రిజిస్ట్రేషన్ చేస్తారు చేస్తారు అంటారు, పెండింగ్ పడింది. ఈలోపు ఎందుకు 2 సార్లు అతను సైడ్ మీదకి వెళ్ళి చూస్తే వేరే ఇద్దరు ఒక తల్లి కొడుకులు ఇద్దరు వచ్చి చూస్తున్నారట. మీరు ఎవరు మా ప్లాట్ దగ్గర వచ్చి చూస్తున్నారు అంటే, ఇది మీది ఎందుకు, ఇది మా ప్లాట్ కదా, ఇంతకు నువ్వెవరు అని అడిగినాడు. ఇట్లా నేను కొన్నా, అగ్రిమెంట్ చేసిన, ఎవరు చేసినా పలానా చేసిందంటే ఆయన ఎవరు చేసినా పలానా ఆయన అగ్రిమెంట్ చేసుకొని నీకు అగ్రిమెంట్ చేసినా నువ్వు చెప్తున్నావు, మా ఆయన చనిపోయి 5 ఏళ్ళు అవుతుంది, మీరేమో మొన్ననే ఆయన దగ్గర ఆయన అగ్రిమెంట్ చేసుకుని నీకు అగ్రిమెంట్ చేసినా చెప్తున్నావు, అంతే వాడోడు నువ్వెవరు ఇంతకీ తప్పు, నేను పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెడతాను, వాళ్ళు పోయి కేసు పెట్టడం జరిగింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
సో అప్పుడు మా క్లయింట్ టెన్షన్ ఏమైందా అని, ఇంత జరిగి మొత్తం వెరిఫై చేస్తే అసలు అడ్రస్ వెతికితే అడ్రస్ శ్రీనగర్ కాలనీ అడ్రస్ ఇచ్చిండు, ఓనర్ అక్కడ లేనే లేడు, ఇలాంటి వాడు లేనే లేడు ఇక్కడ అని చెప్పారు.
హ్మ్. మరి డాక్యుమెంట్ ఎలా ఎలా?
ఈ డాక్యుమెంట్ అయింది, ఏం చేస్తాం చేయక వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిండు.
హ్మ్.
పోలీసు వాళ్ళు కేసు రిజిస్టర్ చేశారు. రిజిస్టర్ చేసి ఆయన జైలుకి పంపిండు. వారం రోజులు జైల్లో ఉన్నాడు, బెయిల్ తీసుకుని వచ్చి బయట తిరుగుతున్నాడు.
హ్మ్.
ఇంకా వాడు ఒక కాగితం రాయించిండు ఫస్ట్ పోయి అడిగినప్పుడు, ఈ అమౌంట్ మొత్తం మీకు రీఎంబర్స్మెంట్ చేస్తాను, ఒక పేపర్ రాయించిండు.
హ్మ్.
ఆ పేపర్ పెట్టి కోర్టులో కేసు వేసినాం, అది నడుస్తుంది. ఇప్పుడు
అది ఎప్పుడొస్తది సార్ అది? ఆర్డర్ కేస్ రిజల్ట్ అనేది?
రిజల్ట్ అనేది చూస్తున్నాం సార్, డిపెండ్స్ ఆన్ కోర్టులు కూడా తొందరగా ఈ పాటికి జడ్జ్మెంట్ రావాలా, ఏసీ కూడా 3 years అవుతుంది, ఈ పాటికి రావాలి.
హ్మ్. 3 ఇయర్స్ అవుతుందా? అబ్బో! ఆ!
కానీ హెవీ లోడ్ అవ్వడం, హెవీ కోర్ట్స్ అవ్వడం వల్ల కొంచెం డిలే అవుతుంది.
హ్మ్.
వాళ్ళ మీద ప్రెషర్ ఉండి అవ్వట్లేదు, కొంచెం డిలే అవుతుంది, కానీ అవుతుంది, అయిపోతుంది.
హ్మ్.
బట్ అది కూడా ట్రయల్ జరుగుతుంది, ఏది చీటింగ్ చేసిన పోలీస్ కేసు కూడా ట్రయల్ అవుతుంది.
హ్మ్. సార్, ఇదే డాక్యుమెంట్ విషయానికొస్తే కొంతమంది కబ్జా చేస్తారు సార్. ఈ ప్రాపర్టీది ఇలా అక్కడ బోర్డ్ పెట్టేస్తారు, this property belongs to me, this property belongs some X person అని పేరు రాస్తారు. సో అలాంటప్పుడు ల్యాండ్ ఓనర్స్ ఎలాంటి నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలి ఫస్ట్?
ఇమ్మీడియట్లీ మన ప్రాపర్టీ ఎవడన్నా బోర్డు పెట్టేస్తే వెంటనే వెళ్ళి కోర్టుకు వెళ్ళి ఇంజంక్షన్ ఆర్డర్ తీసుకోవాలి.
హ్మ్.
ఎవడన్నా బెదిరించి అట్లాంటివి చేసినట్టుంటే బోర్డు లాంటివి పెడితే తీసి పడేయాలా, మన పొజిషన్ మనం పెట్టుకోవాలి. ఎవడన్నా మీదకి వచ్చి మన దాంట్లో ఎవడు వాడు వచ్చి మాట్లాడితే వాడి పేపర్స్ ఏమిటో చెక్ చూసుకోవాలి.
హ్మ్.
చూసుకొని వాడేమో దొంగ డాక్యుమెంట్ అదే ఫేక్ డాక్యుమెంట్స్ కొంచెం చేస్తున్నట్టు ఇమ్మీడియట్లీ మన కోర్టు పోయి ఆర్డర్ తీసుకోవాలి. వానికి ఏం డాక్యుమెంట్ చూపించట్లేదు. కొందరు ఎట్లుంటుంది అంటే డాక్యుమెంట్ అంటే చూపించారు.
హ్మ్.
వాళ్ళకున్న పరపతి వాళ్ళకున్న యొక్క ఇన్ఫ్లుయెన్స్ని బట్టి ఇది నాదే ప్లాట్ అంతే, పేపర్లు ఏం చూపించరు, బెదిరిస్తుంటారు. అట్లాంటి బెదిరించినప్పుడు కూడా ఇమీడియట్లీ మన కోర్టుని అప్రోచ్ అయ్యి ఇంజంక్షన్ ఆర్డర్ తీసుకుంటే వాళ్ళని రెస్ట్రైన్ చేయించుకోవచ్చు. ఆర్డర్ అప్రూవ్ చేస్తే కోర్టు నుంచి ఆర్డర్ తీసుకోవచ్చు,
హ్మ్. సార్ ఇదే సివిల్ ఇదే సివిల్ మ్యాటర్స్‌లో మనం చూసుకున్నట్లయితే పోలీసుల ఇన్వాల్వ్‌మెంట్ ఎంత శాతం ఉండొచ్చంటారు?
సేవ్ చేసుకోవచ్చు ప్రాపర్టీ.
అంటే ఇప్పుడు పోలీసులకి సివిల్ సర్వీసెస్ అనేది చేయకూడదని ఒక ఇదుంది. సో, కాకపోతే బ్యాక్‌గ్రౌండ్ చేసే వర్క్ మాత్రం వాళ్ళు సివిల్ వాళ్ళ మీద ఎంతో కొంత డబ్బులు తీసుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం ఇప్పుడు. ఎంత కెమెరా ముందు మాట్లాడినా గానీ కాకపోతే రియాలిటీ అయ్యే అవుతున్నాయి. సో, కాకపోతే ఇప్పుడు పోలీసుల పాత్ర ఎంతవరకు ఉంటది సివిల్ మ్యాటర్స్‌లో?
సివిల్ మ్యాటర్స్లో పోలీసులు ఇంటర్ఫేర్ కావద్దు అనేది ఆల్మోస్ట్ అది చట్ట ప్రకారం కావద్దు. జనరల్ కూడా వాళ్ళ పై అథారిటీస్ నుంచి కూడా ఇంటర్ఫేర్ కావద్దు, ఇంటర్ఫేర్ కావద్దు అని చెప్తుంటారు.
హ్మ్.
కానీ ఇప్పుడు surrounding cases, surrounding police station, city surrounding ఉన్నాయనుకోండి, ల్యాండ్ యొక్క వాల్యుయేషన్స్ ఎక్కువ ఉంటాయి.
అవును.
అక్కడ వచ్చే వరకు మ్యాక్సిమం వచ్చే సివిల్ మ్యాటర్స్ ఎక్కువ వస్తుంటాయి.
హ్మ్.
ఈ సివిల్ని కాదంటే సివిల్ ఎక్కడ వరకు సివిల్ అవుతుందండి? ఇద్దరు కొట్లాడుకుంటే క్రిమినల్ అవుతుంది.
అవును.
ఇప్పుడు పొయ్యి అక్కడ ఒక ప్లాట్ ఉంది, plot first document second document ఇద్దరు రోజు కొట్లాడారు అనుకో, అది క్రిమినల్ అయిపోతుంది.
అవును.
సో ఆటోమేటిక్గా పోలీసు వాళ్ళు ఎంటర్ అవ్వాల్సి వస్తుంది. సో ఆ విధంగా క్రిమినల్ ఇక చేయడానికి స్కోప్ ఉంది. ఎంత అనుకున్నా కూడా డైలీ రెగ్యులర్గా సివిల్ కేసులే మెజార్టీగా వస్తుంటాయి సార్.
హ్మ్.
అంతే. క్రిమినల్ వద్దనుకున్నా, సివిల్ వద్దన్నా చేయొద్దన్నా వాళ్ళు వస్తారు. ఇట్లాంటి గొడవలు కేసులతో వస్తారు, మాట్లాడతారు. వాళ్ళు మాట
అంటే కబ్జాల కేసులు వస్తాయా సార్ ఇప్పుడు? కబ్జా కేసెస్ వస్తాయా?
కబ్జా కేసు వస్తాయి.
ఓకే.
కబ్జా చేసుకున్న కొంతమంది ఏమో వాళ్ళ యొక్క పరపతి వాళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్స్ వాడుకొని ముందే కబ్జా చేసి పడేస్తారు.
హ్మ్.
దాన్ని బట్టి కోర్టులో కేసు వస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను చూసినప్పుడు ఈ మధ్యకాలంలో డివై ఆంజనేయులు ఇక్కడ మన కుందనపల్లి దగ్గర అది ఉంటుంది, ఆయన అంతే, ఆయనకున్న ఇన్ఫ్లుయెన్స్ పెట్టుకొని మొత్తం ప్లాట్లు కబ్జా చేసి పడేసిండు, అగ్రికల్చర్ ల్యాండ్ అంటాడు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అంతే. మనం స్టే తీసుకొచ్చాం, స్టే అని ఆయన పట్టించుకోడు.
స్టే అయినా పట్టించుకోరు.
దాని మీద కంటెంప్ట్ చేసి కోర్టులోకి వచ్చినాం. కోర్టులో కంటెంప్ట్ ఎప్పుడు తేలుతుంది? తేలడానికి టైం పడుతుంది. పోలీసు వాళ్ళ దగ్గర పోతే మేము చేయలేం, సివిల్ మ్యాటర్ కదా, మీరు కంటెంప్ట్ చేసుకోండి అంటారు.
హ్మ్.
వాళ్ళకున్న ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి వీళ్ళకి కూడా తప్పనిసరి అవుతుంది.
ఓకే.
కానీ బెస్ట్ నేనేమంటున్నానంటే ఎవరైనా ప్లాట్ కొనేటప్పుడు కొన్ని లక్షలు పెట్టి కొంటారు, కోట్లు పెట్టి ప్లాట్ కొంటారు.
అవును.
కొనే ముందు అట్లీస్ట్ At least oh paper publication, proper document verification, ఇదంతా అయిన తర్వాత లక్షలు దాన్ని పెడుతున్నా ఇంకో 4-5 లక్షలు ఎక్కువ పెట్టి దాని చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టించి ఒక గేటు పెట్టి సేవ్ చేసి పెట్టుకుంటే బెటర్.
అవును.
ఒట్టిగా ప్లాట్ కొనడం కన్నా సేవ్ చేసుకోవడమే కష్టం ఇప్పుడు.
అవును.
కాబట్టి ప్లాట్ కోసం కొన్ని లక్షలు ఖర్చు పెడతాం, తక్కువ దాంట్లో కొంత అమౌంట్ సేవ్ చేయడానికి పెడితే బాగుంటుందని నా అడ్వైజ్ అండి.
హ్మ్. సార్ ఇప్పుడు ఫ్యామిలీ విషయానికొస్తే సార్ ఇప్పుడు ఫ్యామిలీ విషయానికొచ్చినట్లయితే డివోర్స్ రేట్ అనేది లాస్ట్ ఇయర్ కంటే ప్రతి ఇయర్ కనుక పర్సెంటేజ్ అనేది ఇంక్రీజ్ అవుతూ వెళ్తుంది. సో, ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న మోడర్న్ టెక్నాలజీ వల్ల గానీ, ఫాస్ట్‌నెస్ గ్రో గానీ, ఇప్పుడు ఏదైనా రీజన్స్ అవ్వని. సో, ఎందుకు ఈ సిట్యుయేషన్ వచ్చిందని మీరు అనుకుంటున్నారు సార్?
సార్ దీంట్లో టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే ఒకప్పటికి ఇప్పటికి, ఒకప్పుడు ఒక పెళ్ళి అంటే పవిత్ర బంధంగా ఫీల్ అయ్యేవాళ్ళు, ఇది ఒక పవిత్రమైన కార్యక్రమం.
అవును.
ఒక తాళిబొట్టు అంటే ఒక పవిత్రమైంది. ఇలాంటి ఇప్పుడు తాళిబొట్టు అంటే తీసి ఇంట్లో పెట్టిపోయే పరిస్థితి ఇప్పుడు ఉంది. అది తీయడానికి ఇష్టపడరు ఫస్ట్ ఒకప్పుడు పరిస్థితి, ఇప్పుడు అట్లా కాదు.
అవును.
ఒకప్పుడు మ్యారేజ్ అంటే ఒక పవిత్రతగా ఫీల్ అయ్యేది, పవిత్ర బంధంగా ఫీల్ అయ్యేది. ఇప్పుడు అంతా కాంట్రాక్ట్ మ్యారేజ్గా ఫీల్ అవుతున్నారు. కాంట్రాక్ట్ మీ ఎంటర్, ఈరోజు ఎంటర్ అవుతారు, బయటికి రావచ్చు, ఇలా ఆలోచిస్తున్నారు.
హ్మ్.
ఇది ఇప్పుడున్న జనరేషన్ ఆలోచన ఆ విధంగా ఉంది ఒకటి. రెండోది ఇంకోటి తల్లిదండ్రులు అండి.
హ్మ్.
నేను ప్రధానంగా చెప్పాలంటే బయట ఉన్న సొసైటీలో ఉండే కల్చర్ ఎట్లా ఉంది, ఆ వెస్ట్రన్ కల్చర్ రావడం ఒకటి. రెండోది సేమ్ టైం తల్లిదండ్రులు కూడా బాధ్యులే. దానికి ఎట్లా బాధ్యులు అవుతారంటే, ఒకప్పుడు పిల్లలు ముగ్గురు నలుగురు పిల్లలు కనేవాళ్ళండి.
ఎందుకు సార్?
ఇప్పుడు ఒక పాప ఒక బాబు, లేదా ఒక పాపనే చాలు ఒక బాబే చాలు, వీళ్ళని గారాబంగా పెంచుకుంటారు, వాళ్ళ మీద ఈగ వాళ్ళనియరు.
హ్మ్.
ఒకప్పుడు పిల్లలట్లా కాదు, చిన్నప్పటి నుంచి అన్ని పనులు చేపించేవాళ్ళు.
అవును.
చేపిస్తే వాళ్ళకు తల్లిదండ్రులు అంటే భయం ఉండేది, భక్తి ఉండేది, ప్రేమ ఉండేది, అన్నీ ఉండేది. పని చేసేవాళ్ళు, పనికి అలవాటు అయిపోయిన వాళ్ళు ఉండేది. తర్వాత కష్ట సుఖాలు ఏమిటో వాళ్ళకి తెలుసు.
హ్మ్.
తర్వాత ఒకప్పుడు తల్లి పెళ్లి చేసి అత్తవారింటికి పంపిస్తే కూతురు చెప్పేది, ఏదైనా గొడవలు ఉంటే అక్కడికి అక్కడే చూసుకోవాలి బిడ్డ, మనం మనకి ఇక్కడ దాకా రావద్దు, ఏదైనా మంచి చెడున అక్కడ మాట్లాడుకో, ఇక్కడ దాకా నువ్వు తీసుకురావద్దు అన్నట్టుగా చెప్పేవాళ్ళు. కొన్ని ఓర్చుకోవాలి, ఇక్కడ ఉన్న రెస్పెక్ట్ అక్కడ దొరకదు,
అవును.
ఇక్కడ కూతురుకున్న రెస్పెక్ట్ అత్తగారి దగ్గర దొరకదు. ఇక్కడ ఒక తల్లి లేడీని, అక్కడ ఒక అత్త లేడీని.
లేడీనే.
కానీ ఇక్కడ తన కూతురు మాత్రం బాగుండాలని తల్లి కోరుకుంటుంది, కానీ తన కోడలు బాగుండాలని ఆ తల్లి కోరుకోదు.
అవును.
కోడలు కూతురులాగా తల్లి చూసుకున్న రోజు ఈ ప్రాబ్లం రాదు.
అవును. రాదు.
ఇష్యూ ఏమైందంటే అక్కడ రాగానే అక్కడికి వెళ్తారండి, అత్తవారింటికి వెళ్తుంది ఆ అమ్మాయి, చాలా ఒక పుష్పంలాగా పెంచుకుంటారు వీళ్ళు.
హ్మ్.
పెంచుకుని అక్కడ పోయిన తర్వాత ఏ చిన్న ఇప్పుడు సేమ్ రెస్పెక్ట్ దొరకాలని ఆమె కోరుకుంటుంది, అది సేమ్ రెస్పెక్ట్ దొరకదు.
అవును.
ఎంతైనా అత్త ఆలోచన ఏంటంటే నా డామినేషన్ ఉండాలన్న ఫీలింగ్ ఆమెకు ఉంటుంది. ఆ డామినేషన్ లేదని ఒక మాట అన్నా ఏం జరిగినా ఏ చిన్న జరిగినా సరే తను ఏడవడం, ఫోన్ చేసి వాళ్ళ అమ్మ వాళ్ళకి చెప్పడం, వాళ్ళ తల్లిదండ్రి సరే అట్లా కాదు బిడ్డ ఓర్చుకో, అట్లా కాదు మాటల మీద ఏం కాదు, మంచిగా మనం మాట్లాడుకోవాలా, లేకుంటే సర్ది చెప్పుకోవాలా, ఇది తప్పు జరిగితే ఇంకోసారి చేయకుండా చూసుకో, అది కాదు అత్తగారితో మంచిగా మాట్లాడి ఉండేట్టుండే ఇది చెప్పరు వీళ్ళు.
హ్మ్.
వీళ్ళు ఏం చెప్తారంటే నీకు అంత ఇబ్బంది అనిపిస్తే రా బిడ్డ, నేను కళ్ళలో పెట్టుకుని చూసుకుంటా. ఈ రోజు నేనే ఒక మాట లేదు, వాళ్ళెవరు అనడానికి మాట అనడానికి,
ఆ! ఉంది. అది ఉంది ఇప్పటికి.
వాళ్ళెవరు అనడానికి నేనే ఒక మాట అనలేదు. నేనంటే నువ్వు అనడం వేరు, వాళ్ళు అనడం వేరు.
హ్మ్.
ఇది ఈ తల్లి కనీసం ఇది చెప్పగలిగితే ఈ బంధాలు కొంత ఆగుతాయి కదా, ఒక రీజన్.
అవును.
ఇంకోటి love and love marriages.
హ్మ్.
Love marriage మీద వెళ్తున్నారు, అప్పటికప్పుడు ఆవేశంలో తొందరపడి బయటకు వెళ్తున్నారు, మళ్ళా రిటర్న్ వచ్చేసి కొన్నాళ్ళు లవ్ అనుకుంటే వ్యామోహం అంటాం చూడు, అట్లా వెళ్ళిపోవడం, ఓ 3 months 4 monthsలోనే మళ్ళీ నార్మల్గా మళ్ళీ ఇంటికి వచ్చేయడం, ఈ అమ్మాయి వచ్చేయడం. తర్వాత లేదంటే మళ్ళీ ఈమె వచ్చి రావడం ఊరుకుంటా ఊరుకోరు, 498 కేసు వాడి మీద పెట్టడం.
హ్మ్.
నువ్వు కలిసే ఇష్టపడిపోయినావు, మళ్ళీ గొడవ అని చెప్పి 498 పెడతాం, డివిసి పెడతారు, మెయింటెనెన్స్ పెడతారు, ఈ 3 కేసులు టకటకటక పెట్టేస్తారు అంతే.
హ్మ్.
పెట్టేసి ఇంకా ఉన్నది కదా దూరమే తప్ప దగ్గర అయ్యేది ఎక్కడ ఇంకా.
అవును.
ఒకప్పుడు పెళ్ళి సాధ్యమైనంత వరకు కోర్టు దాకా పోవద్దు, కోర్టు పోతే దూరం అవుతుందని, పంచాయతీకి పోవద్దు, పంచాయతీ పోతే మన పరువు బజార్లో పడుతుందని. ఇప్పుడు ఎవరు ఫీల్ అవుతలేరు అట్లా.
అవును. వదిలేస్తున్నారు.
పంచాయతీ పెడితే ఫీల్ అవుతాం కాబట్టి వాడి సంగతి తేల్చాలా, మనం పంచాయతీ పెట్టాలని ఆలోచిస్తారు తప్ప దానివల్ల వాడి రెప్యుటేషన్ ఎంత పోతుందో నీ రెప్యుటేషన్ కూడా ఆలోచించుకోవాలి కదా నువ్వు.
అవును.
సిమిలర్గా ఇద్దరికి ఉంటుంది కదా.
అవును.
అది ఆవేశంగా పడి తొందరపడి వెళ్ళిపోయి చేయడం, కోర్టులకు వచ్చి ఆశ్రయించడం, కోర్టులో డైవర్స్కి అప్లై చేసి తీసుకోవడం. బట్ కోర్టులలో ఫ్యామిలీ కోర్టులలో కూడా ఈ జడ్జెస్ మ్యాక్సిమం కోర్టులో ట్రై చేస్తాయి కలపడానికి, కానీ వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించరు.
ఇద్దరిని కలపడానికి. ఓకే.
ఆడిదాకా వచ్చినాక తర్వాత ఇంట్రెస్ట్ ఉండదు వాళ్ళకి ఎక్కువ. ఆడికి వచ్చినాక కలిసే వాళ్ళు తక్కువ పర్సంటేజ్ సార్, విడిపోయే పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది, కలిసే వాళ్ళు తక్కువ ఉంటారు.
హ్మ్.
పెరిగి లోక్ అదాలత్ అని అట్లా అని రెగ్యులర్గా కౌన్సిలింగ్ పెట్టి మెయింటెనెన్స్ కేసు అయినా కూడా కౌన్సిలింగ్ పెడతారు, అది డైవర్స్ అయినా మళ్ళీ కౌన్సిలింగ్ పెడతారు, కంజుగల్ రెస్ట్రిక్ట్ కంజుగల్ మళ్ళీ కాపురం తీసుకోమన్నా కూడా కౌన్సిలింగ్ పెడతారు. వీళ్ళు కౌన్సిలింగ్ చేస్తారు, కౌన్సిలింగ్ సెంటర్స్ ఏర్పాటు చేసినాయి కోర్టులు అన్ని చోట్ల.
హ్మ్.
ఇక దాని కౌన్సిలర్ కొంతమందిని ట్రైనింగ్ ఇచ్చి పెడుతున్నారు, వాళ్ళకి ఎట్లా కౌన్సిలింగ్ చేయాలి ఏందనేది ఎన్ని రకాలు చెప్తున్నారు.
కలపడానికి. హ్మ్.
కానీ అయినా కూడా కలిసే వాళ్ళు తక్కువ, విడిపోయే వాళ్ళే ఎక్కువ ఉంటారు.
<chuckles>
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.